జూన్ 1, 2025 ఆదివారం నుంచి జూన్ 7, 2025 శనివారం వరకు ధనుస్సు రాశి వారి యొక్క వారఫలాలు గ్రహగతుల ఆధారంగా మనం తెలుసుకుందాం. ఈ వారంలో ధనుస్సు రాశి వారికి గ్రహగతులు ఎలా ఉన్నాయో మనం తెలుసుకున్నట్లయితే, తృతీయంలో రాహు సంచారం, అర్ధాష్టమ శనైశ్వరుడు, పంచమ శుక్రుడు, షష్టమ రవి, సప్తమంలో బుధగురుడు సంచారం, భాగ్యస్థిత కుజకేతులు, ఏకాదశి చంద్రుడి యొక్క సంచారం. ఇక ధనుస్సు రాశి వారికి ఈ వారంలో చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. లాభస్థిత చంద్రుడు, అర్ధాష్టమ శనైశ్వరుడు. మరి ఒక విధంగా ఎన్ని ఆటంకాలు కలుగుతున్నప్పటికీ కూడా దాన్ని అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి పనిలో ముందుకెళ్తారు ధనుసు రాశి వారు. సప్తమ బుధగురుల యొక్క సంచారం వల్ల మనోధైర్యం పెరుగుతుంది, శుభవార్తలు వింటారు, ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మనోధైర్యంతో ముందుకెళ్లే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారంలో కొన్ని రకాల నిర్ణయాలు మీ మనసుకు సంతృప్తిని కలిగించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక అర్ధాష్టమ శనైశ్వరుని సంచారం వల్ల శ్రమ కాస్త ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్య విషయాల పట్ల కొంత ఆలస్య భోజనం, గ్యాస్ట్రిక్ ఎసిడిటీ లాంటి సమస్యలు, కొంత అనారోగ్య సూచనలు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక ధనుసు రాశి వారికి ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. పంచమ శుక్రుడు, షష్టమ రవి యొక్క సంచారం వల్ల ప్రభుత్వ కార్యాచరణ విషయాల్లో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరుగుతుంది. అలాగే కళాకారులు, సినీ రంగాల్లో ఉండేటువంటి వారికి శ్రమతో కూడుకున్న ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత కుజకేతుల యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధితో పాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. కాబట్టి వచ్చేదానికి నష్టం లేకుండా మనోధైర్యంతో చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. ఇక ధనుసు రాశి వారికి తృతీయ రాహు సంచారం వల్ల విదేశీ ప్రయాణాలు యోగిస్తాయి. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు, విదేశాల్లో ఉద్యోగం రాని వారు, ఇబ్బందులు పడేటువంటి వారికి ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. మీ ప్రయత్నానికి, మీ శ్రమకు మంచి ఫలితాలే కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే రాశి వారికి భాగ్యస్థిత కుజకేతుల సంచారం వల్ల ధనాన్ని ఇవ్వటం, లిటిగేషన్లో మధ్యలో ఆగిపోవటం, కోర్టు సమస్యలు, లీగల్ ప్రాబ్లమ్స్ ఉండేటువంటి వారికి కాస్త ఆచితూచి అడిగేయండి. అనవసర వ్యవహారాల వల్ల, తొందరపాటు వల్ల మనకు వచ్చేటువంటి చిక్కులు ఏవైతే ఉన్నాయో వాటి రీత్యా ఉపశమనాన్ని పొందుతారు. సప్తమ బృహస్పతి యొక్క సంచారం వల్ల మనం తీసుకునే ప్రతి నిర్ణయంలో కొంత సమయాన్ని తీసుకోండి. మనోధైర్యంతో ప్రతి పనిలో చాకచక్యంగా విజయాలు సాధించుకుంటారు. ఆర్థికపరమైన పరిపుష్టి లభిస్తుంది. సహాయ సహకారాలు అందుతాయి. చిన్న తరహా వ్యాపారస్తులు కూడా ప్రోత్సాహకరంగా ఉంది. కార్మికులు, కర్షకులకు కూడా మీరు తీసుకోబోయేటువంటి ప్రతి నిర్ణయంలో దైవిక బలంతో ముందుకెళ్ళి విజయం సాధించుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఈ వారంలో మనం చూసుకున్నట్లయితే షష్టమ రవి, భాగ్యస్థిత కుజకేతుల యొక్క సంచారం.
ధనుసు రాశి వారికి ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని చదువుకోవటం విశేష ఫలితాలు ఇస్తుంది. అలాగే ఆదిత్య హృదయాన్ని ఆదివారం రోజు తప్పక పారాయణ చేయండి. ఆరోగ్య విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారికి మంగళవారం రోజు, శనివారం రోజు చక్కగా తమలపాకులతో అర్చన చేసుకోవటం, హనుమాన్ చాలీసా చదువుకోవటం, అలాగే రుణబాధలు ధనబాధల నుంచి ఉపశమనాన్ని పొందటం కోసం మంజుసూక్త ఆరాధన చేసుకోవటం ఆంజనేయ స్వామి వారికి ఈ ధనుస్సు రాశి వారు మంజుసూక్త ఆరాధన వల్ల విశేషమైనటువంటి ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.